మొన్న ఖతర్లో ఇజ్రాయెల్ చేసినటువంటి దాడిలో ఆరుగురు హమాస్ ఉగ్రవాదులు చనిపోయారు. ఇజ్రాయెల్ అయితే ఆ రోజు చేసినటువంటి దాడికి ప్రపంచం మొత్తం కూడా విమర్శించిన ఇజ్రాయెల్ మాత్రం తనను తాను సమర్థించుకుంది. హమాస్ ఉగ్రవాదులు ఏ దేశంలో ఉన్నా, ప్రపంచంలో ఎక్కడ నక్కినా ఆ ప్రాంతం మీద మేము దాడి చేసి వాళ్ళ ఉనికి లేకుండా చేస్తాము, ఎందుకంటే మా ఉనికి లేకుండా చెయ్యాలని ప్రయత్నాలు చేస్తుంది కాబట్టి హమాస్ ఇంకెక్కడా కూడా బ్రతకడానికి లేదు, పూర్తిగా ఇప్పుడు గాజానే ఆక్రమించుకోవడం తప్ప మాకు ఒక మరొక మార్గం లేదు, మమ్మల్ని అంతమొందించి ఇప్పుడేమొచ్చేసి పూర్తిగా ఇలా అనేక దేశాలు సపోర్ట్ చేస్తూ ఉంటే మేము ఊరుకోమంటూ ఖతర్లో దాక్కున్నటువంటి హమాస్ ఉగ్రవాదుల్ని మట్టుబెట్టేసింది. అయితే ఇజ్రాయెల్ చేసినటువంటి ఈ దాడికి అమెరికా కూడా సహాయం చేస్తుంది అనే ఒక వాదన కూడా ఉంది. ఎందుకంటే అమెరికా, ఇజ్రాయెల్ ఈ రెండు ఒక్కటే. అయితే ఇక్కడ ఖతార్ అనేది అటు ఇజ్రాయెల్కి ఇటు అమెరికాకి ఒక విధంగా స్నేహ దేశమే. ఇప్పుడు హమాస్ ఇజ్రాయెల్ మీద జరగాలి ఏదైనా ఒక శాంతి ఒప్పందం అంటే అది ఖతర్ వేదికగానే జరుగుతుంది గత కొన్నిసార్లుగా. అమెరికా కూడా ఇక్కడ వేదికగానే ఈ యొక్క పంచాయతీ పెడుతోంది. కానీ హమాసు ఇజ్రాయెల్ రెండు కూడా ఒక దారికి రావడం లేదు. అలాంటిది ఖతర్ మీద ఇప్పుడు ఇజ్రాయెల్ దాడి చేసింది. మరి అమెరికా ఎందుకు సపోర్ట్ చేసింది? అమెరికాకి మొన్న చాలా పెద్ద గిఫ్ట్ ట్రంప్ గిఫ్ట్ ఇచ్చారు కదా, సెవెన్ ఫోర్ సెవెన్ బోయింగ్, చాలా పెద్ద విమానం, ఖరీదైన విమానం అంటూ అప్పట్లో అది మంచి గిఫ్ట్, నాకు ఎవరో ఇలాంటి గిఫ్ట్ కూడా ఇవ్వలేదంటూ ట్రంప్ కూడా కొనియాడాడు. లక్ష కోట్ల డాలర్లకి ఒప్పందం జరిగింది, అంటే ఒక ట్రిలియన్ డాలర్ల వాణిజ్య ఒప్పందం జరిగింది ఖతర్ అమెరికా మధ్య. ఇలాంటి స్నేహ దేశం మీద ఇప్పుడు ఎందుకు దాడి జరిగింది, అమెరికా ఎందుకు సపోర్ట్ చేసింది? ఇప్పుడు దీని మీద మనం ఏదో ఒకటి చెయ్యాలి ఇజ్రాయెల్ అంటూ ఖతర్ ఇచ్చినటువంటి పిలుపుకి ఇప్పుడు గల్ఫ్ దేశాలన్నీ కూడా ఒకటయ్యాయి. మరి ఈ గల్ఫ్ దేశాలకు వచ్చినటువంటి డౌట్ ఏంటంటే, మరి నీ స్నేహితుడే కదా అమెరికా, నువ్వు గిఫ్ట్ ఇచ్చావు కదా, మరి అమెరికా ఎందుకు ఇలాంటి దాడులు చేస్తుంది? మరి అమెరికా మీద మనం ఏం యాక్షన్ తీసుకోకపోతే ఇజ్రాయెల్ మీద ఏ విధంగా యాక్షన్ తీసుకోగలం? అమెరికా మధ్యలో అడ్డుపడుతుందేమో అని కొన్ని దేశాలంటే, అసలు అమెరికాకే కోపం వస్తుంది, మనం ఇప్పుడు ఇజ్రాయెల్ మీద ఏదైనా తీసుకుంటే అమెరికా అలిగే అవకాశాలు ఉన్నాయి, మనం గమ్మునుండడమే మంచిది అంటూ మరికొన్ని గల్ఫ్ దేశాలు ఏమొచ్చేసి సలహాలు చెబుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో ఖతర్ కేవలం షేక్ మహమ్మద్ ఎవరైతే ఉన్నారో ఆ దేశ అధ్యక్షుడు, అతను చేస్తున్నటువంటి వ్యాఖ్యలు మేకపోతు గాంభీర్యమే తప్ప మరొకటి కాదని చెప్తున్నాను. ఎందుకంటే ఇజ్రాయెల్ని అణిచేంత కెపాసిటీ లేదు, అమెరికాని ఎదిరించేంత ఇది లేదు ఆ దేశానికి లేదా గల్ఫ్ దేశాలకి. ఇప్పుడు అమెరికాని ఎదిరించే పరిస్థితి ఎవరికీ లేదు గల్ఫ్లో. పైగా కొన్ని వాణిజ్య సంబంధాలు కూడా నిలుపుతున్నారు. కాబట్టి ఇది కేవలం తన యొక్క దేశానికి జరుగుతున్నటువంటి ఉనికికి, ప్రపంచ దేశాలకి మేము గట్టిగా పోరాడతాం ఇజ్రాయెల్ మీద అని చెప్పాలనే ఒక ఉద్దేశం తప్ప మాటలే తప్ప ఖచ్చితంగా ఎటువంటి అటాకు చేయలేదు ఖతర్ అనేది కూడా ప్రపంచ దేశాలు అనుమానిస్తున్నటువంటి మాట, విశ్లేషిస్తున్నటువంటి మాట కూడా. ఎందుకంటే అలా గమ్ము నుండిపోతే ఖతర్ మీద ఎంత దాడి చేసినా కూడా ఖతర్ ఏమనట్లేదంటే అసలు ఏం జరుగుతుందో అర్థం కాలేదు. ఈ ఇజ్రాయెల్కి మొత్తం ప్రపంచమే దాసోహం అయిపోయిందేమో అనే ఒక సంకేతం వెళ్తుంది కాబట్టి ఈ విధంగా ఆ ఖతర్ అయితే విమర్శిస్తూ గల్ఫ్ దేశాలను ఏకం చేస్తుందంటూ కొంతమంది చెబుతున్నారు. ఇది ఇప్పుడు ఖతర్ మీద జరిగినటువంటి దాడికి. ఇంకా ఐక్యరాజ్య సమితిలో జరిగినటువంటి ఒక దాడికి ఇదే విషయం గురించి ఒక ఇష్యూ వస్తే పాకిస్తాన్ పరువు నాలుగు సెకండ్లు తీసిపడేశాడు ఆ మానవ హక్కుల న్యాయవాది U N executive director Hillel Higher అయితే పరువు తీసిపడేశాడు.